స్టెల్లా షిప్ సస్పెన్స్ కు నేడు తెరపడనుంది. బియ్యం నమూనాలకు పరీక్షలు నిర్వహించనున్నారు అధికారులు. పేదల బియ్యం అక్రమంగా తరలిస్తున్న నౌకను సీజ్ చేయాలని ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan కలెక్టర్కు గత నెలలో ఆదేశాలు ఇచ్చారు. ఆ నెల ఆ నౌకలో పేదలకు పంపిణీ చేసే రేషన్ బియ్యం ఉన్నట్లు కలెక్టర్ ప్రాథమికంగా గుర్తించారు. దీనిపై బియ్యం నమూనాలను ఈ నెల నాలుగున ముప్పై ఆరు శాంపిల్స్ మల్టీ డిసిప్లినరీ కమిటీ సేకరించింది. పన్నెండు కంపెనీల బియ్యం నమూనాలను సేకరించారు. అప్పటి నుంచి బియ్యం నమూనాల పరీక్షలు కాకపోవడంతో నౌకను తీరంలోనే నిలిపివేశారు. కాగా ఇవాళ కాకినాడలో పౌర సరఫరాల శాఖ జిల్లా ప్రయోగశాలలో ప్రత్యేక అధికారి పర్యవేక్షణలో పరీక్షలు నిర్వహించున్నారు. మా కరెస్పాండెంట్ నవీన్ రాజ్ పూర్తి సమాచారం అందిస్తారు. నవీన్ రాజ్, ప్రత్యేక అధికారి పర్యవేక్షణలో బియ్యం నమూనాలకు సంబంధించి ఎటువంటి పరీక్షలు నిర్వహించనున్నారు?
Thank you Sridevi. ఏదైతే కాకినాడ సముద్ర తీరంలో అయితే కనుక స్టెల్లా ఎల్ నౌకనే నుంచి అయితే కనుక ఒక బియ్యం ఎగుమతికి సంబంధించి ఆ గత నెలలో అయితే కనుక చాలా తీవ్ర అలజడి నెలకొన్న పరిస్థితి ఉంది. ఆ గత నెల ఇరవై ఆరో తారీఖున అయితే కనుక స్టెల్లా ఎల్ నౌక అయితే కనుక ఎక్కడి నుంచి అంటే కాకినాడ తీరం నుంచి ఆ పశ్చిమ ఆసియా దేశానికి అయితే కనుక రైస్ అయితే ఎక్స్పోర్ట్ చేస్తున్న నేపథ్యంలో అయితే కనుక ఇక్కడ ఆ జిల్లా జిల్లా కలెక్టర్ కానీ అలాగే Deputy CM Pawan Kalyan కానీ ఆ సముద్ర తీరంలో ఉన్న నౌకనైతే కనుక ఆ తనిఖీ చేసి ఏదైతే పేదల బియ్యం ఉందని గుర్తించిన నేపథ్యంలో ఆ నౌకనైతే సీజ్ చేశారు. దీనిలో అయితే కనుక సుమారు పదహారు వేల మెట్రిక్ టన్నులు అయితే కనుక పేదల బియ్యం ఉందని చెప్పి అధికారులు నిర్ధారించారు. ఈ నేపథ్యంలో ఈ షిప్ ను సీజ్ చేసిన సందర్భంలో అయితే కనుక పన్నెండు కంపెనీలకు సంబంధించిన బియ్యాన్ని అయితే ఆ వెంటనే సీజ్ చేసి ఆ నమూనాలను అయితే స్వీకరించారు. ఆ నమూనాలకు సంబంధించి ఇంతవరకు ఆ తేలనప్పటికీ ఈ రోజు అయితే కనుక కాకినాడ ఆ జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారులు ఆ ప్రయోగశాలలు అయితే కనుక జిల్లా యంత్రాంగం ముఖ్య పౌర సరఫరాలకు సంబంధించిన ముఖ్య అధికారులు అయితే కనుక ఈ రోజు ఆ వాటికి సంబంధించి టెస్టులు అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించి పన్నెండు కంపెనీల నుంచి సేకరించిన బియ్యానికి సంబంధించి ఆ ఇప్పటికే ఉదయం నుంచి అయితే కనుక ముఖ్య అధికారులు ఈ ప్రయోగశాలలో దీనికి సంబంధించి టెస్టింగ్ అయితే చేస్తున్నారు. అయితే ఇది ఆ సాయంత్రం వరకు అయితే కనుక ఈ నమూనాలు సేకరించిన దాని మీద రిజల్ట్ వచ్చిన నేపథ్యంలో జిల్లా కలెక్టర్ షణ్మోహన్ అయితే కనుక గవర్నమెంట్ కి దీన్ని పంపించే పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి అయితే కనుక పూర్తిగా పేదల బియ్యం ఇతర ప్రాంతాలకు తరలిపోతున్న నేపథ్యంలో ఇటు నౌకకు సంబంధించి అయితే ఇప్పటికే సీజ్ చేసిన సందర్భంలో ఇక్కడే ఆ కాకినాడ పోర్టులోనే ఉండిపోవడంతో దానికి సంబంధించి డ్యామరేజ్ ఛార్జీ విషయంలో కూడా గొడవ జరుగుతుంది. మరోవైపు అయితే కనుక ఈ పేదల బియ్యాన్ని తరలిస్తున్న ఆ అధికారుల దానికి సంబంధించి ఇన్ఛార్జీలుగా ఉన్న అధికారుల మీద కానీ అలాగే ఈ ఎక్స్పోర్ట్స్ సంబంధించి కానీ ఏం చర్యలు తీసుకోబోతున్నారు అనేది అయితే కనుక గవర్నమెంట్ నుంచి అయితే కనుక సరైన డైరెక్షన్ రావాల్సిన అవసరం అయితే ఉంది Sridevi.
Right Naveen Raj, thank you.